హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న Nirmala Silks అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ షాప్లో కొత్త కలెక్షన్ వచ్చింది. సో ఈ కలెక్షన్ అంతా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల వారి గురించి మీకు ఎవరైనా చెప్తారు. చిన్న ఆ సందులో గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద సెకండ్ నెంబర్కి సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వీడియోలో మంచి బక్రీద్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నామండి. చాలా మంచి మంచి కలెక్షన్తో సహా మంచి ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చూపిస్తామండి. మంచి డిజైనర్ శారీ చూపిస్తామండి. ఫస్ట్ మీకు చాలా లైట్ వెయిట్ అండి, ఫ్యాన్సీ డోలా అండి ఇది.
ఓకే, వావ్, ఫ్యాన్సీ డోరా.
సో చాలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు ఇదన్నీ జకార్ బార్డర్ అండి.
ఓకే,
ఇప్పుడు ఈ ఐటమ్ అనేది చాలా ట్రెండింగ్ అండి మార్కెట్లో.
కలర్ కూడా బాగుందండి. శారీ కలర్ అండ్ బర్డ్స్ వచ్చి బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. చాలా మంచి లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండవండి. రేట్ వైజ్ కూడా ఇది చాలా ఎకనామికల్ రేంజ్ అండి ఇది. వీటిలో కలర్స్ అండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్గా 400, 450 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం హోల్సేల్గా సింగిల్ రూఫ్లో ఒకటే రేట్ ఇస్తాం madam, 275 rupees madam.
275 Okay
Only 275 rupees madam. వీటిలో అన్ని మంచి డిజైనర్ sarees వస్తున్నాయి. ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఓకే,
టోటల్గా 2 డిజైన్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 275 మేడం.
నెక్స్ట్ అండి.
ఇవి చూపేట ఐటమ్ మంచి డైలీ వేర్కి చాలా బెస్ట్ ఐటమ్ అండి. ఇవి ఫ్యాన్సీ క్రేప్ అండి.
ఓకే,
కింద జకాట్ బార్డర్, జెర్రీ బార్డర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు వచ్చి డిజైనర్ బార్డర్ వస్తుంది madam, lines border.
Okay,
వీటిలో ఏంటి మేడం కొద్దిగా చిన్న మైనర్ మిస్టేక్ రావచ్చు, సూక్ష్మ రూపాలు అంటారు దాన్ని, ఏమైనా రావచ్చు రాకపోవచ్చు, షూర్ అనేది లేదు. బట్ యాక్చువల్ రేట్ వచ్చి ఇవన్నీ 450 ఆ రేంజ్ అండి. అయితే ఇప్పుడు మనం 450 మనం స్మాల్ ఏదైనా రావచ్చు రాకపోవచ్చు ఆ డౌట్తో మనం హోల్సేల్గా ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి ఓన్లీ 275కి ఇస్తున్నాం మేడం, Only 275 madam.
275. Okay,
వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి, ఒక 50-100 డిజైన్స్ 450 అబోవ్ అండి.
ఇవన్నీ వస్తాయి.
వీటిలో ఒక్క క్వాలిటీ రాదండి, అన్ని 600 650 అన్ని క్వాలిటీస్ వస్తాయండి. ఇటువంటి ఇవన్నీ 500 అబోవ్ రేంజ్ అండి.
అవును, ఏదైనా ఇక మిక్స్డ్ ఐటమ్స్ లాగా.
ఎస్ మేడం, ఇది వర్క్ కూడా వచ్చింది చూడండి,
అవును.
చాలా బాగుంటుందండి. ఇది కూడా యాక్చువల్ రేంజ్ ఇది 650 అండి. బట్ ఇవన్నీ అంటే సూక్ష్మ రూపాల్లో ఏదైనా రావచ్చు ఆ డౌట్తో మన ఇది ఇచ్చే రేట్ అండి. ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే,
సో వీటిలో బండల్ వైజ్గా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. చూడండి, మీకు ఎక్కడైనా ఏమైనా కనపడుతుందో? అసలు ఏది కనపడుతుంది మేడం, రాకపోవచ్చు రాకపోవచ్చు, బట్ ఇది మాత్రం ఏమీ కనపడదు నాకంటే.
అవును,
బట్ అయినా డౌట్తో చెప్తున్నానండి. ఇవన్నీ ఏంటంటే మిక్స్ లాట్గా ఇస్తున్నాడు, అన్నీ ఫ్యాన్సీ క్వాలిటీస్, అన్నీ ఒక్క రకమైన క్వాలిటీ కాదు, అన్నీ చాలా రకాలు వస్తాయి. చూడండి జెరీ బార్డర్, ఇవన్నీ యాక్చువల్లీ 550 ఇది. బట్ ఇవి కూడా మనకంటే హోల్సేల్గా.
275.
Yes madam,
మంచి మంచి కలెక్షన్ అండి.
చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ చేస్తారు కండి.
ఎస్ మేడం, సింగిల్ శారీ కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది యాక్చువల్గా ఇలా బండల్ వైజ్గా వస్తుంది.
ఓకే
ఇది మాకు ఇలా బండల్ బండల్గా వస్తుంది, 8 పీస్ బండల్ వస్తుంది మేడం. సో కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి స్పెషల్ అండి, 250 పడింది, 8 పీస్ బండల్ వస్తుంది ఇలా.
ఓకే,
ఇటువంటి ఏమైనా రావచ్చు. సో చాలా ఛాన్స్ ఏంటండి, ఒకవేళ అమ్ముకునే వాళ్ళు బండల్ బండల్ తీసుకుంటే వితౌట్ సెలెక్షన్ ఉండదండి, అసలు సెలెక్షన్ ఉండదు. ఇలా బండల్ వారీగా వస్తుంది, ఏమైనా రావచ్చు. ఇప్పుడు దీంట్లో చూడండి 650 రూపాయల చీర కూడా వచ్చింది.
ఏవైనా ఇక మిక్స్.
ఏమైనా మిక్స్ అండి, ఇది మంచి లాట్ అనమాట. మీకు బండల్ వారీగా ఓన్లీ 250 అండి, సింగిల్ తీసుకుంటే 275 అండి. ట్రెండింగ్ ఐటమ్ అండి, జార్జెట్ లైన్స్ వస్తుందండి, షిబోరి బార్డర్. శారీని చూద్దామండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఐటమ్ అండి ఇది.
Shibori border madam.
అసలు భలే ఉందండి.
సో న్యూ డిఫరెంట్గా కావాలంటే ఈ ఐటమ్ని లైక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
అసలు యంగ్స్టర్స్కి అయితే సూపర్ లుక్ అసలు ఇది.
ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్, మంచి కొత్త ఐటమ్ అండి ఇది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇవ్వండి కలర్స్ అండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్లీ 650, 750 ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇది కూడా స్పెషల్ రేట్లో వచ్చిందండి. ఏ సైజ్ తీసుకోండి, only 450 madam.
450.
Yes madam,
So వీటిలో కలర్స్. ప్రైస్ ఎంత అన్నారండి?
ఓన్లీ 450 అండి.
450 rupees.
Yes madam. ఇవి డిజైనర్ ఐటమ్స్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం, చికెన్ వర్క్ కూడా అంటారండి. ఇది పళ్ళు ప్లెయిన్ వస్తుంది మేడం.
ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ బాగుంది.
ఎస్ మేడం, బార్డర్ వస్తుంది మేడం. సూపర్ క్లాస్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం అమ్మింది 495, 500 ఆ రేంజ్ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనం బక్రీద్ ఆఫర్ ఇస్తున్నాం madam, special offer. Bakrid special ఆఫర్కి ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1100కి 3 మేడం.
1100కి 3.
ఎస్ మేడం, 1100కి 3. చాలా ఎక్సైటింగ్ కలర్స్ వస్తున్నాయి వీటిలో.
శారీ కలర్ మారిద్ది కానీ బ్లౌజ్ అయితే మనకి సేమ్
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా చెప్తాను.
ఇలా ఉంటుంది. ఇక చక్కగా 1100కి 3 చీరలండి. కలర్స్ అయితే చూస్తున్నారు, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొరియర్ కూడా ఇస్తున్నారండి. ఈ కలర్ చూసాడు, మంచి పేస్టల్ షేడ్
సింగిల్ శారీనా షిప్పింగ్ చేస్తామండి. అయితే మీరు వన్ అయినా తీసుకోవచ్చు, బట్ ఒక్కటి మాత్రం మనకి 400 పడుతుందండి. ఇలా 3 తీసుకుని 365 పడుతుందండి.
మొత్తం. ఇక
సూపర్ సూపర్ కలర్స్ వచ్చినాయండి. దాదాపు ఒక 10 కలర్స్ పైన ఉన్నాయండి. మంచి కలెక్షన్. ఏ సైజ్ తీసుకోండి, 1100కి 3 మేడం అండి.
ఓకే
ఈ సింగిల్ సింగిల్ సెట్స్ ఆఫర్లు ఇచ్చారండి. యాక్చువల్ రేంజ్ వచ్చి 550, 600 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. Complete designer sarees. But ఏంటంటే పైనుంచి సింగిల్ సింగిల్ సెట్స్ ఒక్కొక్క సెట్ ఉండిపోతే మనకి తగ్గించి ఇచ్చారండి ఐటమ్స్ అనేది.
ఓకే,
ఇవన్నీ కంప్లీట్ డిజైనర్ లుక్ వచ్చి ఇది డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ కూడా మారుతాయి మేడం. ఇవన్నీ 500, 600 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్. బట్ ఇప్పుడు ఈ మనకి ఆఫర్స్లో ఇస్తున్నారు మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1000కి 3 మేడం.
1000కి 3 sarees.
Yes madam. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తున్నాయండి.
ఇవి కూడా బ్లౌజెస్ సేమ్ వస్తాయండి, మనకి శారీ కలర్ మారిద్ది అంతే. చక్కగా ఫాయిల్ ప్రింట్ టైప్లో వచ్చినాయి కదండి.
ఎస్ మేడం, అన్ని డార్క్ కలర్స్ అండి.
బట్ అన్నీ కూడా కొత్త ప్యాటర్న్ అండి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. 1000కి 3 sarees.
ఇది సెకండ్ డిజైనర్ మోడల్ ఇది వీటిలోనే.
ఓకే, ప్రైస్ సేమ్.
వీటిలో Same price. ఇది బ్లౌజ్ మారింది చూడండి.
అవును,
ఇది థర్డ్ మోడల్. జనరల్లీ అండి హోల్సేల్గా ఇవి బాగా హెవీ సేల్స్ ఉన్నాయండి మా దగ్గర ఇవి. ఇది third design madam.
Colour super ఉందండి అసలు. 1000కి 3 sarees అండి. చక్కగా వీటిల్లోనే 3 ప్యాటర్న్స్ చూపించారు. ఏవైనా తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. నియర్ బై ఉంటే రండి.
ఇది టోటల్ మంచి కలెక్షన్ అండి. ఇవన్నీ మీకు లేటెస్ట్గా వచ్చింది. jimmychoo sarees అండి.
jimmychoo,
yes madam, ఇది మంచి ఒరిజినల్ క్వాలిటీ అండి. యాక్చువల్లీ ఇవన్నీ మనం చెప్తున్నాగా 1200 నుంచి 1300 పై రేంజ్ నడిచే ఐటమ్ అండి.
అవునవును,
లైట్ వెయిట్ అండి. యాక్చువల్లీ ఫ్యాబ్రికే కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది jimmychoo పేరు మీద. మంచి కట్ వర్క్ బార్డర్ వస్తుందండి ఇది. Have a close look madam.
Peach shade అండి. మనం ఓపెన్ చేసిన శారీ అయితే వీడియోలో కంటే కూడా మనకి ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి.
ఈ కొత్త ఐటమ్ స్పెషాలిటీ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, బరువు అస్సలు లేదండి. ప్లస్ ఏంటంటే ఇవి డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నానండి.
డిజైనర్ బ్లౌజ్ ఎంత పడుతుందండి jimmychoo?
ఇవన్నీ 1200 1300 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం బక్రీద్కి స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. ఏ శారీ తీసుకున్నా only 695 madam.
695.
Yes madam, only 695. ఇది second colour
Okay, apple green అండి,
lemon yellow,
lemon yellow. ఏదైనా 675 రూపీస్ అండి.
695 madam.
Magenta pink type,
దీనిలోనే ఇంకో డిజైన్ కూడా వస్తుందండి, అది కూడా మీకు చూపిస్తాను.
same price.
Same price. ఒకసారి ఇది కూడా చూస్తా ఉండి ఓపెన్ చేసి ఇలా ఉంటాం. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి క్లాస్ కట్ వర్క్ బార్డర్ అండి. వీటి కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇదేమో ఇలా ఇస్తాడండి బ్లౌజ్.
ఓకే,
సో వీటిలో కూడా రంగు వస్తున్నాయి మేడం, రంగులు.
ఇది కూడా 675, 695.
695 madam.
Okay, sorry,
ఇది సెకండ్ కలర్.
695 రూపీస్ అండి శారీ ప్రైస్ అయితే.
బ్లౌజెస్ అన్నీ మనకి సేమ్ ప్యాటర్న్ అండి. మనకి శారీ కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఇది కంప్లీట్ రేంజ్ అండి. టోటల్గా ఏ సైజ్ తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే
స్పెషల్ కలర్ చాలా బాగుందండి.
ఓకే, అవును.
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 695 మేడం. ఇట్లండి.
లంగాఓణీ సెట్స్,
ఎస్ మేడం, ఇవన్నీ ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ ఉంది మేడం.
క్లియరెన్స్ సేల్ లెహంగాస్ అండి.
ఇది వచ్చి వీటికి ఇది వచ్చి ఓడ్ని వస్తుందండి.
ఓకే, నెట్టెడా?
ఎస్ మేడం, నెట్టెడమ్మా. ఇవన్నీ ఏంటంటే మా దగ్గర క్లియరెన్స్ సేల్ ఉంది మేడం. ఇవన్నీ ఏంటంటే 800, 900, 1000 ఏదైనా తీసుకోండి మేడం. ఓన్లీ 300కి క్లియరెన్స్ సేల్ వస్తాయి మేడం.
300?
Only yes madam, 300 madam. ఇదిగోండి చూడండి,
బ్లౌజ్ రాదా?
బ్లౌజ్ వచ్చింది మేడం. ఇదిగోండి మేడం, అటాచ్డ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా అటాచ్డ్. ఓకే,
ఇది వచ్చి ఓడ్ని అండి. అట్లా రకరకాలుగా డిజైన్స్ వస్తున్నాయి. ఇది చూడండి మేడం,
లంగాఓణీ సెట్స్ అండి ఇవి, లెహంగాస్. సో ఏదైనా తీసుకోవచ్చండి. 300 రూపీస్ అండి, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి.
ఓన్లీ ఒక 10 లంగాస్ ఉన్నాయండి. 10-15 కలర్స్ ఉంటాయి.
అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది చూసిన వెంటనే ఆర్డర్ని చేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ స్టాక్ ఉంది కాబట్టి. సో చూసుకోండి.
ఇది చూడండి, 2000 అండి యాక్చువల్ రేంజ్. బట్ ఇప్పుడు ఇది కూడా మీకు 300కి ఇచ్చేస్తామండి.
300. వావ్,
ఇది ఓడ్ని అండి. అయితే ఈ షాప్ వచ్చి విజిట్ చేస్తే బాగుంటుందండి. ఆన్లైన్లో మాత్రం మేము త్వరగా రెస్పాండ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఈ స్టాక్ అసలు ఉండట్లేదు.
షాప్కి వస్తేనే better.
డ్యామేజెస్ ఏం లేవండి వీటిలో.
Okay,
Only but single single piece limited stock ఉందండి. సో ఫస్ట్ ఎవరు దీనిలో అడుగుతారో వాళ్ళకే వస్తుంది ఐటమ్స్ అనేది.
ఓన్లీ 300 అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అసలు ఇవి, మళ్ళీ దొరకవు.
చూడండి,
సో చూసుకోండి, మంచి మంచి కలర్సే ఉన్నాయండి.
కంప్లీట్గా జెన్యున్ ఆఫర్స్ అండి. అట్లాంటి మీకు క్వాలిటీ వైజ్గా రాంగ్ క్వాలిటీ అనేది మన దగ్గర అస్సలు ఉండవండి. కంప్లీట్ ఫ్రెష్ ఐటమ్ అండి.
సూపర్ అండి అసలు.
ఇది ఓన్లీ. ఇది కొద్దిగా కిడ్స్ వేర్ కూడా బాగుంటుందండి. అంటే మీకు 10 to 12 years వాళ్ళు కూడా పనికి వచ్చే ఐటమ్ అండి. సో ఇవి కూడా ఒకటో 2 పీసెస్ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన ఐటమ్ కూడా ఇవి చూపెట్టేస్తాను అనమాట.
ఇవి కూడా 300.
300 మేడం.
ఓకే
ఈ సూపర్ స్పెషల్ ధమాకా ఆఫర్ అండి. ఇది ఇచ్చేది బక్రీద్ ఆఫర్ అండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మేడం డిజైనర్ కలకత్తా వర్క్లు అండి. అన్ని స్టోన్ వర్క్ ఐటమ్స్ అండి. ఇవన్నీ రేంజెస్ వచ్చి 1500 నుంచి 2000 ఆ పైన రేంజెస్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం చూడండి శారీ మొత్తం స్టెప్స్కి వచ్చింది వర్క్. ఒక్క శారీ అనేది లేదండి, దీనిలో రకరకాలుగా వర్క్ వస్తాయి.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం. ఏంటంటే మనం మంచి ధమాకా ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఏ సైన్ తీసుకోండి మేడం, ఓన్లీ 500కి ఇస్తున్నాం మేడం.
500.
ఓన్లీ 500 మేడం. వీటిలో మీకు ఒక 30-40 sarees వరకు ఆఫర్లు వచ్చింది మేడం. సో మీకు ప్రతి శారీ ఒకసారి చూపిస్తాను ఎలా వస్తుందో. ఇది సెకండ్ శారీ మేడం.
ఓకే, ఇది కలర్ బాగుందండి,
అన్నీ అబౌవ్ 2000 రేంజ్ అండి, గ్యారంటీగా చెప్తున్నాను. అయితే ఈ బక్రీద్ స్పెషల్ ఆఫర్ అనమాట ఇవన్నీ. పట్టుకోరా.
సూపర్ అండి. ఏదైనా 500 అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ షాప్కి రావడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక రాలేకపోతే మాత్రం కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ ఉంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇది థర్డ్ శారీ అండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే Nirmala Silks షాప్ నుండి మన ఛానల్లో వీడియోస్ వస్తాయండి.
ఇది ఫోర్త్ శారీ అండి, మొత్తం స్టోన్ వర్క్ అండి.
ఇది చాలా బాగుందండి ఇది కూడా.
ఇది ఇంకా హైలైట్ అండి. ఓన్లీ 500 అండి. ఇవన్నీ 2000 పైన అమ్మిందండి ఇది వరకు. బట్ ఇప్పుడు ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ వల్ల. ఇది లంగోని స్టైల్ శారీ అండి.
ఓకే,
ఇది కూడా మనం 500కి ఇస్తాం మేడం.
వావ్, కలర్ కాంబినేషన్ బాగుందండి. మెహందీ గ్రీన్కి పింక్, 500 ఓన్లీ.
ఇవన్నీ ఏంటంటే ఇది కూడా చూడండి,
ఇదైతే మంచి రెడ్ కలర్ అండి.
టోటల్ హెవీ స్టోన్ వర్క్ అండి, 2000 పైన అండి.
అవును,
ఇది కూడా 500 అండి.
ఇదైతే లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చి మనకి క్రీమ్ కలర్ అండి. ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ.
జనరల్గా నేను చెప్పేది అంటే మీరు ఆన్లైన్లో త్వరగా బుకింగ్ చేస్తే మంచిదండి. షాప్ వరకు కూడా ఈ ఐటమ్ ఉండవండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్. లిమిటెడ్ స్టాక్ అంటే 30-40 చీరలు కూడా ఉండవండి మా దగ్గర మహా అయితే. సో ఇవన్నీ మీకు ఆన్లైన్ బుకింగే బెటర్ అనిపిస్తుంది. ఒకవేళ షాప్ వచ్చినా ఉంటే కనుక ఇస్తామండి, బట్ లిమిటెడ్ స్టాక్ మేడం ఇవి.
డార్క్ గ్రీన్ షేడ్ అండి.
ఇదేమో లంగోని స్టైల్ అండి. ఇది కూడా
కలర్స్ బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్ మాత్రం.
అన్ని టోటల్ బక్రీద్కి స్పెషల్ ఐటమ్స్ అండి, చాలా హైలైట్గా వెళ్తున్నాయి.
ఇది బ్లూ కాదండి, మనకి లావెండర్ టైప్లో వచ్చింది. వీడియోలో అయితే రాయల్ బ్లూ కనిపిస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి శారీ,
ఇదైతే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా హైలైట్ అండి ఇది.
సూపర్ శారీ అండి, అసలు చెక్స్ ప్యాటర్న్ అని వచ్చి బాగుంది.
మొత్తం ఇది పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా 500.
Yes madam.
Okay, ఇదైతే లైట్ ఆరెంజ్కి క్రీమ్ షేడ్ అండి.
ఇవి లైట్గా డ్యామేజ్ ఉందండి. ఇది 400 పడింది, లైట్గా డ్యామేజ్ వచ్చిందని. Only single piece వస్తుందండి ఇది.
okay, Single piece only.
మళ్ళీ 500 రేంజ్ అండి. ఇది కూడా మంచి లంగోని స్టైల్ శారీ అండి. బ్రాస్ వచ్చి లంగోని స్టైల్. సో ప్రతిదీ మీకు చెప్తాను కదా, 2000 ఎబో రేంజ్ ఐటమ్స్ అండి.
మంచి మంచి షేడ్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా 500. సో ఆర్డర్ చేసుకోండి నచ్చిన వెంటనే. చాలా ఉందండి స్టాక్ అయితే చక్కగా. ఇది కూడా మంచి డార్క్ ఆరెంజ్ షేడ్ మీద క్రీమ్ అండి.
సో ఈ లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ ఒక 20-30 sarees ఉన్నాయి. సో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకే స్టాక్ అవైలబుల్ అండి. సాఫ్ట్ పట్టు అండి sarees,
ఓకే,
మంచి ఆఫర్లు వచ్చిందండి. ఇది కూడా
కలర్ బాగుంది.
చాలా లైట్ వెయిట్గా ఉందండి పట్టులో, సాఫ్టీ పట్టు. వీటిలో మనకి ఒక 15-20 డిజైన్స్ ఇస్తున్నారు మేడం. బ్లౌజ్ మేడం ఇది.
బ్లౌజ్ పెద్దదే వచ్చిందండి చక్కగా.
చీర కూడా పెద్దగా ఉంటుందండి, చిన్నగా అస్సలు రావండి. ఇవన్నీ అంటే మనకి ఇవి కూడా మనకి మంచి స్పెషల్ ఆఫర్స్ ఇచ్చారు మేడం. యాక్చువల్గా ఇవన్నీ మనం 950 1000 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 580 రూపీస్కి ఇస్తున్నాం మేడం, ఓన్లీ 580.
580. ఓకే,
వీటిలో రకరకాల డిజైన్స్ ఇస్తాడు.
కలర్స్ కూడా మంచిగా ఉన్నాయండి, కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఓన్లీ 580.
అన్ని డిజిటల్ టేస్ట్ అండి టోటల్గా కంప్లీట్. యాక్చువల్లీ చెప్తే మా దగ్గర ఇవన్నీ 55 డిజైన్స్ ఉన్నాయండి మొత్తం. బట్ ఇప్పుడు లిమిటెడ్గానే చూపిస్తున్నాను.
కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ షేడ్స్ కూడా ఉన్నాయండి చక్కగా.
చాలా ఉన్నాయండి డిజైన్స్ ఇంకా, బట్ ఒక లిమిటెడ్ స్టాక్గా ఇప్పుడు చూపెట్టేదంతా లిమిటెడ్ స్టాక్ 580. మా దగ్గర ఒక 100 సైజ్ వరకు రెడీగా స్టాక్ ఉంటుందండి ఎప్పుడైనా. ఇవి మంచి పట్టు అండి, లైట్ వెయిట్ కుప్పడం పట్టు అండి.
కుప్పడం పట్టు, కలర్ కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ ఇవన్నీ మేము 1950 నుంచి 2000 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఒక లిమిటెడ్ స్టాక్ ఒక 100 సైజ్ వరకు ఆఫర్లు వచ్చిందండి. మంచి రేంజ్ ఇస్తుంది. ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్
ఇప్పుడు మంచి రేంజ్లో ఇస్తానండి అందుబాటులో. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం 850 మేడం.
850.
ఓన్లీ 850 అండి. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది. వీటిలో మన దగ్గర ఒక 50-100 డిజైన్స్ వస్తాయి కనీసం. సో మీకు కొన్ని sarees అనేది మీకు చూపిస్తానండి. ఇవన్నీ ఏంటంటే ఇక్కత్ బార్డర్స్లో వచ్చినాయి.
మంచి కలెక్షన్ అండి. 850 రూపీస్. కుప్పడం పట్టు. ఇది కూడా బాగుంది. మనకి పోచంపల్లి బోర్డర్తో వచ్చాయండి. డిఫరెంట్ కాన్సెప్ట్ అసలు ఇదైతే.
ఇది చూడండి మేడం, చాలా బాగుందండి హైలైట్గా.
అవును,
ఒక టోటల్గా 100 డిజైన్స్ వరకు వస్తాయండి వీటిలో. టోటల్గా టిష్యూ కుప్పడం అండి ఇది. అంటే మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. మాకు చాలా ఎక్సలెంట్ పీస్ అండి ఇది. 1800 అబోవ్ అమ్మింది ఇది కూడా. అండ్ ఇప్పుడు మనకి ఇది కూడా ఛాన్స్ రేట్లో వచ్చింది. ఓవర్ 100 డిజైన్స్ అండి కనీసం.
సూపర్ అండి. అసలు ఏదైనా తీసుకోవచ్చండి 850.
మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి ఇది.
అవును, లెహంగా పర్పస్కి
లెహంగా పర్పస్ ఉంటే చాలా హైలైట్ అవుతుందండి అసలు ఇవి. ఇది కూడా చాలా బాగుందండి, సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా బిస్కెట్ కలర్ అండి ఇది. చూడండి చాలా బాగుంది.
ఏదైనా 850 రూపీస్ అండి.
Yes madam.
Okay.